అందరికీ స్వామి శరణం. Welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes app and offline classes. Dear friends, మనకి చాలా తక్కువ సమయం ఇచ్చున్నారు టెట్కి. ఈ తక్కువ సమయంలో చాలామంది అడుగుతున్నారు, మీ వద్ద అయితే నాకు తెలిసి 800 పేజీలు 1000 పేజీలకు సంబంధించినటువంటి పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయి. ఈ తక్కువ సమయంలో వాటిని రివిజన్ చేయలేరు. ఖచ్చితంగా TET DSCకి సంబంధించి ఇప్పుడు చూడండి, మన రిజల్ట్ చూడండి ఒకసారి, తెలుగు స్టడీ సర్కిల్ రిజల్ట్ చూడండి. ఇక్కడ ఇంతమందికి జాబులు వచ్చాయంటే ఖచ్చితంగా మన మెటీరియల్ని వీళ్ళందరూ కూడా ఫాలో అయ్యి ఉన్నారు. ఈ మెటీరియల్ టెట్కి సంబంధించి అలాగే DSC కూడా ఉపయోగపడుతుంది. ఇది 30 by 30 మీకు 100% నేను హామీ ఇస్తున్నా, ఒక బిట్ కూడా మిస్ కాదు. 30 by 30 పుస్తకం అంటే టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని, అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఇందులో జోడించడం జరిగింది. అట్లాగే సాహిత్యం చాలా మీకు చాలా చిన్న పుస్తకంలా అనిపిస్తుంది. కారణం ఏంటంటే మధ్యలో ఒక గీత పెట్టి మనం మెటీరియల్ని సెట్ చేసాం. ఇదే మనం సింగిల్ లైన్ ఇచ్చుంటే ఇది కనీసం 400 పేజెస్ 500 పేజెస్ బుక్ తయారవుతుంది. కానీ కేవలం 282 పేజీల్లోనే దీన్ని సెట్ చేయడం జరిగింది. మీరు చదువుతున్న కొలది చదవాలనిపిస్తున్నటువంటి పుస్తకం ఏదంటే సాహిత్యం పుస్తకం. ఈ రెండు పుస్తకాలు కూడా టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఎక్కువ మార్కులు సాధించడానికి ఖచ్చితంగా తోడ్పడతాయి. అట్లాగే మన వద్ద మెథడాలజీకి సంబంధించినటువంటి నోట్స్ పీడిఎఫ్ను పంపించడం జరుగుతుంది. అలాగే కొత్తగా మనకి బాల వ్యాకరణాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది, గమనించండి. ఈ టెట్లో బాల వ్యాకరణం యాడ్ చేశారు కదా, ఈ బాల వ్యాకరణం అలాగే మెథడాలజీ నోట్స్ ఉంది కదా, వాటిని ప్రింటెడ్ మెటీరియల్ మనం ప్రింటెడ్ వేయలేదు కాబట్టి వాటిని జెరాక్స్లు మీకు పంపించడం జరుగుతుంది. ఇలా మొత్తం TET 90 మార్కులకు సంబంధించిన సిలబస్ ఇదంతా కూడా మన తెలుగు అభ్యర్థులు 90 మార్కులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ అభ్యర్థులకి 90 మార్కులకి ఖచ్చితంగా 80 మార్కులు దాటే విధంగా ఈ మెటీరియల్ని రూపొందించడం జరిగింది. 90 by 90 అయితే నేను అనలేను, కానీ 80 మార్కులు గ్యారెంటీగా వస్తాయి. ఇవి కానీ చదివినట్లయితే, నేను పంపించినటువంటి ఈ యొక్క జెరాక్స్లు కానీ లేకపోతే ఇవి కానీ చదివినట్లయితే ఖచ్చితంగా 80 దాటే అవకాశం ఉంది. మరి కేవలం ఈ అన్ని పుస్తకాలు కలిపి కేవలం 900కే మీకు అందించడం జరుగుతుంది విత్ పోస్టల్ ఛార్జీ. పోస్టల్ ఛార్జీలు కూడా మనమే భరిస్తూ మీరు ఈ పుస్తకాలు కావాలనుకుంటే 7207905316 ఈ నెంబర్ను ఒకసారి మీరు నోట్ చేసుకోండి. 7207905316 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను మాల ధరించడం వలన మీకు కొంచెం అందుబాటులో ఉండలేకపోతున్నాను కాబట్టి ఒకసారి బుక్స్ విషయంలో ఈ నెంబర్ని మీరు కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళే మీకు పార్సిల్ ద్వారా పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది వీటిని పోస్టల్ ద్వారా అందిపుచ్చుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఎవరైతే టీచర్స్ ఉన్నారో, ప్రజెంట్ ఇప్పుడు టీచర్లు కూడా టెట్ పెట్టున్నారు కాబట్టి 100కు 100% కేవలం ఈ పుస్తకాలు చదివే క్వాలిఫై అవ్వచ్చు. అంటే సైకాలజీ కానీ ఇంగ్లీష్ కానీ జస్ట్ అది 10 మార్కులు అది 10 మార్కులు వస్తే ఇందులో కనీసం 70 మార్కులు ఈజీగా వస్తాయి. కాబట్టి ఈ పుస్తకాలు టీచర్లు ప్రజెంట్ ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్ కూడా ఈ యొక్క బుక్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాగే ఈ తక్కువ సమయంలో మిత్రులారా గమనించండి, ఈ తక్కువ సమయంలో మీకు అద్భుతమైనటువంటి ఎగ్జామ్స్ని తీసుకురావడం జరుగుతుంది. TELUGU STUDY CIRCLE యాప్లో మనం డైలీ మీకు లైవ్ ఎగ్జామ్స్ని మీకు అందించడం జరుగుతుంది. ఈ లైవ్ ఎగ్జామ్స్ అనేది 150 మార్కులను కవర్ చేస్తూ, అంటే ఇంగ్లీష్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, మన తెలుగు 90 మార్కుల సిలబస్ మొత్తం అంతా కూడా మీకు ముందుగానే మీకు ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారంగా మీకు ఈ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ ప్రతిరోజు కూడా నిరంతరం, అంటే రోజుకి ఒక 2 ఎగ్జామ్స్, మార్నింగ్ ఒక ఎగ్జాము, తర్వాత సాయంత్రం లేదా రాత్రికి ఒక ఎగ్జాము, ఇలా నిర్వహించుకొని లాస్ట్లో ఒక 2 గ్రాండ్ టెస్టులు కూడా మనం నిర్వహించుకుందాం. గతంలో విజేతలకి మనం పెట్టినటువంటి ఆ ప్యాటర్నే మీకు కూడా కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. అలాగే చాలామంది సార్ మాకు లైవ్ క్లాసులు కావాలని అంటున్నారు. ఈ లైవ్ క్లాసులు కూడా 1వ తారీఖు నుంచి మనం ప్రారంభించబోతున్నాం. అయితే ఈ లైవ్ క్లాస్ అనేది ఒకసారి మీరు ఒక 3 ఫ్రీ డెమోలు వినండి. మనం జూమ్ యాప్ ద్వారా మొదట ఈ యొక్క 3 ఫ్రీ క్లాసులు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ జూమ్ యాప్లో చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్ అనేవి రికార్డ్ అవుతాయి. అయిన తర్వాత యాప్లో వీటిని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ లైవ్ ఆ రోజు మీరు మిస్ అయినా కూడా తర్వాత యాప్లో మీకు అందుబాటులో ఉండే విధంగా వాటిని ఏర్పాటు చేస్తాం. అయితే ఇప్పుడు తక్కువ సమయం ఉంది కాబట్టి అండ్ మనం పార్ట్ పార్ట్లుగా చెప్పాలనుకుంటున్నా. మొదట మనం టెక్స్ట్ బుక్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మనం చెప్పుకోవాలి కాబట్టి ముందుగా చాలా తక్కువ ఫీజుతో మేము ముందుకు రాబోతున్నాం. ఈ వివరాల కోసం మీరు 98499849818113 ఈ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఆ సిలబస్ పేపర్ పంపించడం జరుగుతుంది, లైవ్ క్లాసులు వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది, అలాగే బుక్స్ యొక్క వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you all of you.